ఆంజనేయ స్వామి ఈ పేరు వినగానే మనకు తెలియకుండానే మనలో ధైర్యం, శక్తి కలిగిన అనుభూతి లభిస్తుంది. ఇక ఆంజనేయుని ఆలయాల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఉత్తరాన కాశ్మీర్ నుంచి దక్షిణాన కన్యాకుమారి వరకు వందల ఏళ్లుగా ఎంతో ప్రాముఖ్యత పొందిన ఆలయాల్లో భక్తుల చేత ఆయన పూజలు అందుకుంటున్నారు. అలాంటి ఆలయాల్లో ఒకటి రాయలసీమలో ప్రసిద్ధిగాంచిన గండి వీరాంజనేయ స్వామి ఆలయం. ఇది kadapa జిల్లా చక్రాయపేట మండలంలోని గండి అనే గ్రామంలో వెలిసింది. గండి అనే పేరుకు కూడా ఒక చరిత్ర ఉంది. గండిలో ఉన్న కొండలను శేషాచల కొండలని అంటారు. ఇవి tirumala నుంచి గండి వరకు మధ్యలో ఎక్కడా తెగువ లేకుండా ఉన్నాయట. అలాంటి ఈ శేషాచల కొండలను పాపాగ్ని నది మధ్యలో గండి పెట్టిందట. దీంతో ఈ ప్రాంతానికి గండి అని పేరు వచ్చిందట. అందుకే ఇక్కడ వెలిసిన స్వామిని గండి వీరాంజనేయ స్వామి అని పిలుస్తారు. ఈ ఆలయానికి ఒక చరిత్ర కూడా ఉంది. రావణ సంహారం అనంతరం శ్రీరాముడు సీతాదేవితో కలిసి అయోధ్యకు వెళ్తుండగా సరిగ్గా గండి క్షేత్రానికి వచ్చేసరికి చీకటి పడిందట. ఈ సమయంలో కొండకు కనిపించిన పెద్దరాయిని చూసిన సీతమ్మ అక్కడ తెల్లవారుజామున శుభకడియలు ముగిసేలోపు ఆంజనేయుడి విగ్రహాన్ని బాణపు ములికతో చెక్కాలని రాముడిని కోరిందట. దీంతో శ్రీరాముడు ఆమె కోరిక మేరకు ఆంజనేయుడి విగ్రహాన్ని చెక్కటం ప్రారంభించారు. శుభకడియలు ముగిసేసరికి ఆంజనేయుడి ఎడమ చెయ్యి చిటికన వేలు మాత్రమే మిగిలిపోవటంతో ఆ ప్రయత్నం అంతటితో ఆపేసి విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేశాడు శ్రీరాముడు. అనంతరం పూర్వీకులు భిన్నంగా ఉన్న విగ్రహాన్ని చూసి పూజలకు పనికిరాదని భావించి చిటికెన వేలిని చెక్కించేందుకు శిల్పిని రప్పించి పనిని ప్రారంభించారు. శిల్పి వేసిన ఉలిదెబ్బ పడగానే ఆ చోటు నుంచి రక్తం రావడంతో భయపడి మూర్ఛ చెంది పడిపోయారు. అనంతరం ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. సీతాదేవి ఆంజనేయుడిని చిరంజీవిగా వర్ధిల్లు అని ఆశీర్వదించినట్టుగా ఆయన ఇక్కడ సజీవంగా ఉన్నాడని భావించి అప్పటి నుంచి ఆంజనేయుడిని విగ్రహానికి పూజలు చేస్తున్నారు. దీంతో ఇక్కడి ఆంజనేయుడిని భక్తులు ఎంతగానో నమ్ముతారు. ఇది ఆ ఆలయం వెనుకున్న కథ. ఇక ఆలయ సమీపంలోనే పాపాగ్ని నది ఉంటుంది. కర్ణాటక రాష్ట్రం కోలార్ జిల్లాలోని నందికొండల్లో పుట్టి గండి మీదుగా కమలాపురం సమీపంలోని పెన్నా నదిలో కలుస్తుంది. ఈ నది పాపాలను హరించి వేస్తుందని అందుకే దీన్ని పాపాగ్ని నది అని పిలుస్తారు. ప్రస్తుతం గండి వీరాంజనేయ స్వామి ఆలయంలో శ్రావణ మాస ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ మాసం అంటే ఆంజనేయుడికి ఎంతో ఇష్టం. అలాగే ఆ స్వామి భక్తులకు ఈ నెల అంటే ఎంతో ప్రీతికరం. ఇప్పుడు ఆయన ఆలయాల్లో ప్రత్యేక అలంకరణలు చేసి వైభవంగా పూజలు నిర్వహిస్తారు. ఏ ఆలయం చూసినా భక్తులతో కిటకిటలాడతాయి. రాయలసీమ జిల్లాలతో పాటు ఏపీ, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారు. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోండి. తెలంగాణలో అయితే కరీంనగర్లోని కొండగట్టు అంజన్న ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడికి వేలాదిగా భక్తులు వచ్చి ఆంజనేయుని దర్శించుకుంటారు. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి raama raajyam TV.